హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి. సో ఈ రోజు మనం కార్తీక పురాణంలో ఎనిమిదవ అధ్యాయం కోసం చదువుకుందామండి. ఆ ఎనిమిదవ అధ్యాయం ఏంటంటే శ్రీ హరినామ స్మరణ సర్వఫలప్రదము. సో దీని గురించి అయితే ఈ రోజు తెలుసుకుందాము. ఫస్ట్ కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ చేయడం మర్చిపోదు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. సో ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వశిష్ఠుడు చెప్పినదంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభంగా కలుగుననియు అది నది స్నానము, దీపారాధము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలిగినని చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసినా గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచుందురు గదా. మరి తమరు ఇది సూక్ష్మలో మోక్షముగా కనబరిచినందున నాకు అమితాశ్చర్యము కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటింపక వర్ణ సంకరులు రౌరవాది నరకహేతువులగు మహాపాపములు చేయువారు. ఇంత తేలికగా మోక్షము పొందుట వజ్రపు కొండను గోటితో పెకిలించుట వంటిది. కావున దీని మర్మమును విడమర్చి విపులీకరించి ప్రార్థించుచున్నాను అని కోరాను. అంతట వశిష్ఠులు వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతమైనదే. నేను వేద వేదాంగములను కూడా పఠించి తిని. వానిలో కూడా సూక్ష్మ మార్గాలున్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మము మూడు రకములు. సాత్వికముగనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వమును గుణమును జనించి ఫలమంతయును పరమేశ్వరార్పితము కావించి మనోవాక్కాయ కర్మలచే నొనర్చిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయు అధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపలను నాశనమునర్చి పవిత్రులను దేశి దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. ఉదాహరణముగా తామ్రపర్ణనిధి సముద్రమున కలియు తావునందు స్వాతికార్తెలో ముత్యపు చిప్పలో వర్షబిందువు పడి దగదగ మెరిసి ముత్యముగు విధముగా సాత్వికత వహించి సాత్వికత ధర్మం ఆచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణా నదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలమందు దేవాలయములయందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానం చేసినను లేక ఆ నీ నది తీరమందున్న దేవాలయంలో జపతపాదులొనరించినను విశేష ఫలమును పొందగలరు. రాజస ధర్మముగా ఫలపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం ఆ ధర్మం పునర్జన్మ హేతువై కష్టసుఖాలు కలిగించునది అగును. తామస ధర్మం అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబిక చరణార్థం చేయు ధర్మం ఆ ధర్మం ఫలం నీయదు. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి కాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మము చేసినను గొప్ప ఫలమునిచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణములతో భస్మమగుటున్నట్లు శ్రీరామ శ్రీమన్నారాయణు నామము తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించిన వారి పా వారి సకల పాపములు పోయి ముక్తి నొందెదురు. దానికి ఒక ఇతిహాసము గలదు, అజామీలుని కథ. పూర్వకాలమునందు కన్యాకుబ్జము నగరమున నాలుగు వేదములు చదివిన ఒక విప్రుడు గలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశియగు హేమవతి అయిన భార్య కలదు. ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు బడిసిరి. వారి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించెను. వారాబాలుని అతిగారభముగా పెంచును. అజమీలుడిని నామకరణం చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధనం నడుగుచు అతి గారాభం వలన పెద్దలను కూడా నిర్లక్ష్యము చూచుచు దుష్టవాసములు చేయుచు విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచుండెను. ఈ విధముగా నుండగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీతము త్రెంచి మద్యము సేవించుచు ఒక ఎరుకుల జాతి స్త్రీని వలచి నిరంతరం నామెతో కామక్రీడలతో తెలియలాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే భుజించుచుండెను. అతిగారాబు ఎట్లు పరిణించినదో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియక పరిచిచా చిన్ననాటి నుంచి అదుపు అజ్ఞాలలో నుంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగును. కావున అజమీలుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు అతనిని విడిచిపెట్టిరి. అందుకు అజామీలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తితో జీవించుచుండెను. ఒక రోజున ఆ ఇద్దరి ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయిచుండగా ఆ స్త్రీని తేనె పట్టుకే చెట్టెక్కి తేనె పట్టు తీయబోగా కొమ్మ విరిగి క్రింది పడి చనిపోయెను.
అజమీలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తర్వాత అడవియందు ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకుల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయసు రాగా కామాంధకారముచే కన్ను మిన్ను గానక అజమీలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలతో తేలియాడుచుండెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరు పురిటిలోనే చచ్చిరి. మరల ఆమె గర్భము ధరించి ఒక కుమారుని కనెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనా నన్ను విడువక ఎక్కడికి వెళ్ళినవు వెంటబెట్టుకుని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండిరి. కాని నారాయణ అని స్మరించిన ఎడల తన పాపము నశించి మోక్షము పొందవచ్చునని మాత్రం అతనికి తెలియకుండును. ఇట్లు కొంతకాలము జరిగిన తర్వాత అజమీలునకు శరీర పట్వత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకరాకారముతో పాశాచి ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైరి. వారిని చూచి అజమీలుడు భయము చెంది కుమారి పైనున్న వాత్సల్యము వలన ప్రాణములు విడువలేక నారాయణ నారాయణ అనిచే ప్రాణములు విడిచెను. అజమీలుని నోట నారాయణ అను శబ్దము వినబడగానే యమభటులు గడగడ వనకసాగిరి. అదే వేళకు దివ్యమంగళకారులు శంఖచక్ర గదాధారులగుగు శ్రీమన్నారాయణుని దూతలు విమానములో నచటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకొని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజమీలుని విమానం ఎక్కించి తీసుకొని పోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీరికి నరకమును తీసుకుపోవుటకు ఏమిచ్చుటకు వచ్చితిమి గానా వానిని మాకు గదులు అని కోరగా విష్ణుదూతలు ఇట్లు చెప్పుచుండగదు. అష్టమాధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తము అండి. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం ఎనిమిదవ అధ్యాయం అయితే పూర్తి చేసేసుకున్నాము. సో మరటి మరుసటి ఎపిసోడ్ లో తొమ్మిదవ అధ్యాయం కోసం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియోస్ అన్ని చూస్తున్నందుకు thank you so much. So first time కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you all.